ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై Bharat army, air force, navy సంయుక్తంగా మెరుపు దాడులు చేసింది. పాక్ ఆక్రమిత కశ్మీర్తో పాటు పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేశాయి. ఈ దాడుల్లో సుమారు తొంభై మంది ఉగ్రవాదులు మృతి చెందినట్లు సమాచారం. మరికొంతమంది తీవ్రంగా గాయపడినట్లు తెలియవచ్చింది. ఈ నేపథ్యంలో ఏం చేయాలో తెలియని పరిస్థితిలో పాకిస్తాన్ ఎమర్జెన్సీని ప్రకటించింది. ఎమర్జెన్సీలో ఏమేం చేయాలో కార్యక్రమాలను చేపడుతోంది. కొద్దిసేపటి క్రితమే ఎమర్జెన్సీని ప్రకటించింది. ఆపరేషన్ సింధూర్ దాడి తర్వాత భారత్ సైనికులపై పాక్ సేనలు తిరగబడుతున్నాయి. ఈ ఘటనలో ఇరువైపులా ప్రాణ నష్టం జరిగినట్లుగా సమాచారం. రాత్రి జరిగిన ఆపరేషన్ సింధూర్కు ప్రతీకారంగా పాకిస్తాన్ ఎప్పుడు స్పందిస్తోంది? సరిహద్దులో ఉద్రిక్తత నెలకొంది. కాగా భారత సేనలు పాకిస్తాన్లోని తొమ్మిది ఉగ్రవాద శిబిరాల్లో దాడులు చేసి వాటిని ధ్వంసం చేశారు. అయితే పహల్గాం దాడి తర్వాత ఉగ్రవాదులను పాక్ ప్రభుత్వం వేరే శిబిరాలకు తరలించింది. మరోపక్క భారత్ దాడితో పాకిస్తాన్లో అలజడి రేగింది. లాహోర్, సియాల్కోట్ ఎయిర్పోర్టులను మూసివేసింది. ఇస్లామాబాద్, రావల్పిండిలో మెడికల్ ఎమర్జెన్సీని ప్రకటించింది. పాక్ అధికారులు వైద్య సిబ్బందికి సెలవులు రద్దు చేసి వెంటనే విధుల్లో చేరాలని ఆదేశాలు జారీ చేశారు. పాకిస్తాన్లోని ప్రధాన ఎయిర్పోర్టుల్లోనూ ఎమర్జెన్సీ ప్రకటించారు. ఇస్లామాబాద్, కరాచీ, లాహోర్, ముల్తాన్, స్కాట్, ఫైసలాబాద్, పెషావర్ ఎయిర్పోర్టుల్లో పాక్ ప్రభుత్వం హై అలర్ట్ను ప్రకటించింది. ఇస్లామాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టును మూసివేయడంతో అక్కడకు చేరాల్సిన ఫ్లైట్స్ ను కరాచీకి మళ్లిస్తున్నారు. పాక్ గగనతలాన్ని పూర్తిగా మూసివేస్తున్నట్లు అధికారులు తెలిపారు. మరోపక్క ఎమర్జెన్సీ సమయంలో ప్రజలు ఎలా ఉండాలనే దానిపై అక్కడ ప్రజలకు శిక్షణ ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎక్కడికక్కడ అంబులెన్సులను పాకిస్తాన్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తోంది.